గతరాత్రి గత రాత్రి లెవెన్ థర్టీకి నైట్ లెవెన్ థర్టీకి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది ఆ సమాచారం మేరకు జీడిమెట్ల పరిధిలో ఉన్న ఇది లాల్ బహదూర్ నగర్ ఈ ఏరియాలో ఒక ఇంట్లో ఒక స్త్రీ హత్యకు గురైందనే సమాచారం వచ్చింది దాంతో ఇమీడియట్ గా ఎస్ఎచ్ఓ జీడిమెట్ల అండ్ స్టాఫ్ వచ్చి పరిశీలించగా ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసున్న అంజలి అనే మహిళ చనిపోయి కనిపించింది తర్వాత ఆ మృతికి సంబంధించిన కారణాలు మా సిబ్బంది ఇన్వెస్టిగేట్ చేయగా ఆరా తీయగా తెలిసింది ఏంటంటే ఇవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు ఒక కూతురు వయసు పదహారు సంవత్సరాలు ఆ అమ్మాయి పేరు తేజశ్రీ ఆ అమ్మాయి ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఒక లవ్ ఎఫైర్ తోటి ఒక వ్యక్తితో వెళ్ళిపోవడం జరిగింది వెంటనే ఆ తల్లి వచ్చి కంప్లైంట్ చేసింది వెంటనే ఆ అమ్మాయిని మళ్ళీ ఇరవయో తారీఖే మా జిడిమెట్ల పోలీసు వారు అమ్మాయిని ఆ వ్యక్తిని కనిపెట్టి ఇమీడియట్ గా ఆ అమ్మాయిని ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఆ తర్వాత తల్లి బిడ్డకి ఇద్దరికీ ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి ఆ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి తల్లిని ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాల్సిందే నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఉన్నాడో శివ ఇతను కట్టంగూరులో ఉంటాడు నల్లగొండ జిల్లా ఆ శివాన్ని పిలిచి తన తల్లిని హత్య చేయవలసిందిగా పురికొల్పింది దాంతో శివ వచ్చి యశ్వంత్ అనే వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళిద్దరు కలిసి ఈవిని చున్నీ తోటి గొంతుకి బిగించి చంపడం జరిగింది ఇది రాత్రి ఏడున్నరకి జరిగింది వెంటనే మాకు లెవెన్ థర్టీకి సమాచారం రాగానే ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ కూడా చేసినాము సో వీఆర్ ఇన్వెస్టిగేటింగ్ ఇట్ విల్ క్యాచ్ దూ శివ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు శివ వాళ్ళ తమ్ముడు యశ్వంత్ ఉన్నాడు అతనికి సెవెంటీన్ ఇయర్స్ శివ ఇతను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు యశ్వంత్ కూడా చదువుకుంటున్నాడు వీళ్ళిద్దరికీ ఇన్స్టాలో పరిచయం అని చెప్తా ఉన్నారు యా మాకు తెలిసిన సమాచారం మేరకు ఆ అమ్మాయి పురికొల్పడం వల్లనే రెచ్చగొట్టడం వల్లనే అతను వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది శివ పట్టంగూరులో ఉంటాడు శివ వాళ్ళ తల్లిదండ్రులు నల్లగొండలో ఉంటారు థ్యాంక్ యూ హైదరాబాద్ జీడనెట్ల పరిధిలో దారుణం చోటు చేసుకుంది తన ప్రేమ విషయం ఇంట్లో తెలిసి తల్లి మందలించడంతో ఓ కూతురు తల్లిని చంపిన ఘటన కలకలం రేపుతోంది పదో తరగతి చదువుతున్న తేజస్వి వారం రోజుల క్రితం తాను ప్రేమించిన శివ అనే యువకుడితో పారిపోయింది పోలీసుల సాయంతో తేజస్విని ఇంటికి తీసుకొచ్చింది తల్లి అయితే మూడు రోజుల తర్వాత తేజస్వి ప్రియుడికి ఫోన్ చేసి తన తల్లి పూజ చేసుకుంటుందని ఆమెను చంపేసి ఇక్కడి నుండి పారిపోదామని ప్లాన్ చేసుకున్నారు పథకం ప్రకారం తేజస్వి తల్లి అంజలి పూజ చేస్తుండగా వెనక నుండి దాడి చేసి సుత్తితో తలపై కొట్టి అక్కడి నుండి పరారయ్యారు స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు ప్రస్తుతం బాలికను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది